జయ శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మెర పోతనమాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమ స్కందంలో ఉన్నాము. బలరామకృష్ణులు జరాసంధుడు యుద్ధం చేస్తున్నారు, ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా ఇవాళ మన ఈ కాల యవనుడు శ్రీకృష్ణుని మీద దండెత్తి మథురాపురం ముట్టడించుట కూడా చూస్తాము. ధ్యాన మంత్రము: ఓ మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. బలరాముడు ధరించిన ఇంద్రనీల మణితో సమానంగా ఉన్న నీలిరంగు వస్త్రము కైలాస పర్వతాన్ని ఆవరించిన నల్ల మబ్బు వలె అతని నడుము చుట్టూ ప్రకాశిస్తుంది. చిగురుటాకుల వంటి మెత్తని చేతుల యందుగల రత్నములు పొదిగిన బంగారు కడియములు కాంతులీనుతూ దిక్కులను ప్రకాశింపజేస్తున్నాయి. చిరునవ్వు ముఖానికి వికాసాన్ని కలగజేస్తుంది. కోపావేశము నొందినవాడై మిక్కిలి భయంకరమైన ఇనుప రోకలిని వేగంగా త్రిప్పుచు ఎదిరించిన వీరులందరినీ ప్రాణాలు హరించసాగాడు. ప్రళయకాలపు యముని వలె ఆ బలరాముని కన్నుల నుండి అగ్నికణాలు రాలుతున్నాయి. రత్న ఖచ్చితంగా వెలుగుచున్న అలాయుధంతో శత్రువుల తలలు రొమ్ములు పగులగొట్టి తునకలు తునకలుగా చేయగా జరాసంధుని దండంతయు స్వాధీనము తప్పిపోయింది. ఆ యుద్ధ ప్రదేశంలో ఈ విధంగా రాక్షసులను తరమగొట్టేలా బలవంతుడైనట్టి బలరాముడు వీర విహారం చేయసాగాడు. అతిశయించిన కోపంతో భయంకర రూపంతో కనబడసాగాడు ఆ బలరాముడు. ఒక చేత నాగలి ఏడికోల చాచి దూరంగా ఉన్న రాజుల మెడలకు తగిలించాడు. దగ్గరికి ఈడ్చి మరి ఒక చేతితో రోకలి ఎత్తి వారి ఆభరణములు రానున్నట్లుగా ఈడ్చి మోతగా నెత్తురు పారుతుండగా యుద్ధభూమిలో శత్రువులు మృతి నొందసాగారు. అద్భుతముగా యుద్ధభూమి యందు బలరాముని నాగలి చేత మెత్తబడిన ఏనుగుల కుంభస్థలమందలి ముత్యాల పూసలు వ్యవసాయదారుల నాగేటి చాలుతో చల్లబడిన విత్తనాల వలె కానవస్తున్నాయి. బలరాముడు తన నాగలిని త్రిప్పుచు తరుముతూ పోయి కలియబడుతుంటే శత్రువులు అందరూ భయపడసాగారు. ఎడంగా పోయి ఆశ్చర్యపడేవారు కొందరైతే ముడుచుకునేవారు కొందరు, అణిగి ఉండేవారు కొందరు, దాక్కునేవారు కొందరు, అంగవిహీనతను పొందేవారు కొందరైతే చనిపోయిన వారు కొందరు, నేల మీద పడి పొర్లేవారు కొందరైతే పారిపోవారు కొందరు. ఈ విధంగా సైన్యమంతా వివిధ రీతులుగా కలత చెందినది. సూర్యుడు తీక్షణములైన కిరణములను అన్ని దిక్కులా విరజిమ్మినట్లుగా రణరంగమున ఆ కృష్ణుడు తన తీక్షణమైన బాణ సమూహముల చేత అతి భీకరుడై దిగంతాలను కప్పివేశాడు. నిడుపాటి బాణములు నాటుకొనగా ఐదుగురు పది మంది సూది దారంతో గుచ్చినట్లుగా కూలుతున్నారు. తలలు తెగిపడుతూ ఉండగా అంతకుముందు తాము చూచి ఉన్న వారిని నొప్పిస్తూ ప్రాణాలు విడిచేవారు కొందరు. కాళ్ళు తెగిపోగా చేతులతో పోరాడుతూ ఆ చేతులు కూడా మొదలంటా తెగిపడగా ముందరికి పడి మరణించువారు కొందరు.
గాయముల నుండి నెత్తురు కారుచుండగా సెలయేళ్లతోడి కూడి ఉన్న కొండల వలె ఉన్నవారు కొందరు. అన్నదమ్ములు, కొడుకులు, చెలికాండ్రు చుట్టములు వెనుదీయగా అడ్డము పోయి ప్రతి వీరులను ఎదిరించి మరణించేవారు కొందరు. తమ వాహనములు భంగపడగా ఇతరుల వాహనాలను ఎక్కి ఎదిరించి పోరాడుతూ చనిపోయేవారు కొందరు. ఈ విధంగా జరాసంధుని సైన్యం నాశనము అవసాగింది. ఓ కృష్ణ, మేము ఈ దేహాలను విడిచిన మాత్రం చేత మాకు వచ్చిన లోపం ఏమీ లేదు, నీకు విజయం చేకూరదు. మేము మరణించిన పిదప అమరులమై వైకుంఠంలో నిన్ను గెలవగలమని శ్రీకృష్ణుని బాణముల దాటికి భేదింపబడిన అవయములు గల కొందరు శూరులు గర్వోక్తులు పలకసాగారు. ఈ విధంగా పరీక్షిత్ మహారాజా, ఆ బలరామకృష్ణుల సామర్థ్యము ఏమి చెప్పను. ప్రళయకాలపు మహాసముద్రం వలె పొంగి వస్తున్న జరాసంధుని సైన్యాన్ని విశేష క్రీడగా వారు తుదముట్టించారు. లోకముల యొక్క సృష్టి స్థితి సంవారాలను వినోదంగా చేసే శ్రీకృష్ణునికి శత్రు సంవారం అనేది ఎంతమాత్రము పని అయినా మానవునిగా అవతరించాడు కనుక కావ్యముల యందు కవీశ్వరుల చేత కొనియాడబడుతున్నాడు. అంటే ఈ శత్రు సంవారం ఆ పరమాత్మునికి బాల్య క్రీడ వంటిది. అయితే సాధారణ మానవులకది అసాధ్య కార్యమని ఇక్కడ అర్థము. ఆ సమయంలో పాప కర్ములు భయపడి చలించేటట్లు బలరాముడు వారు తల్లడిల్లేలా భుజవేగంతో నాగలిపోటు చేత జరాసంధుని రథాన్ని, ధనస్సును, గుర్రాలను పడగొట్టాడు. మదము చేత అంధుడైన జరాసంధుని సంవరించాలనే కాంక్షతో ఒక మహాసింహం మరి ఒక సింహాన్ని పట్టుకున్నట్లు ముందుకు ఉరికి నేర్పుతో ఆసురుణ్ణి పట్టుకున్నాడు. అలా పట్టుకొని లోకోత్తర బలశాలైన బలరాముడు శత్రువులందరూ బెదిరి పారిపోగా ఆ జరాసంధునితో ఎగతాళిగా మాట్లాడ మొదలుపెట్టాడు. లోకాలు విస్తుపోయేలా భయంకరమైన పిడికిడి పోటు చేత ప్రాణాలు కంఠంలోనికి తెప్పించాడు. అంతటా భూభారాన్ని అణిచేవాడైన శ్రీకృష్ణుడు భావి కార్యాన్ని తలచి, అన్నా, వీని వల్ల ఇంకా కొంత పని ఉంది, విడిచిపెట్టు అని బలరాముని ప్రయత్నాన్ని మాన్పి జరాసంధునితో ఇలా అన్నాడు. ఓ జరాసంధ, నీవు దుఃఖింపవలసిన నిమిత్తము లేదు. మరల సేనలను కూర్చుకొని నీ మనోవ్యాకులత పోయేటట్లు మరల రమ్ము, వచ్చి నీ శత్రువులను దండించు. అది నీవు చేయలేని పక్షంలో భూమియందు స్వర్గమందు ఉండే జన సమూహం అందరూ మెచ్చుకునేలా నీ పరాక్రమాన్ని చూపించి నీ దేహాన్ని త్యజించి భూతాలకు త్యాగం చెయ్యి అని పలుకుతూ అని పలికి నవ్వుతూ వాడిని విడిచిపెట్టాడు. దానికి అతడు పరాభవించిన వాడై కోపం కంటే హెచ్చిన సిగ్గుచేత తల వంచుకొని కుటిలత్వం మనసులో మెలివడగా తపస్సు చేసి అయినా వీళ్ళను జయించాలని అనుకున్నాడు. అనంతరం ఓడిన రాజులందరినీ కూడుకొని జరాసంధుడు మరలిపోయాడు. దేవతలు కుసుమ వర్షం కురిపించారు. జయమును పొంది వస్తున్న రామకృష్ణులను చూసి మథురా పట్టణంలోని జనులు అనేక విధాల కొనియాడారు.
వీణ, వేణువు, మృదంగం, శంఖం, దుందుభి మొదలైన మంగళ తూర్య రావాలు పలికిస్తూ ఉండగా వాటిని వింటూ రామకృష్ణులు నగర ప్రవేశం చేశారు. కస్తూరితో కలిపిన నీళ్లు చల్లడం చేత తడిసిన వీధులు నానా వర్ణములు గల జెండాల చేత అలంకరింపబడి గెలుపును తెలుపునట్టి ధ్వజస్తంభములు, రత్నమయములైన తోరణములు వేదనాదం చేత నిండుకున్నది. సంతోషం చేత కలకల ధ్వనులు చేస్తున్న ప్రజా సమూహం గల మధురా పట్టణమును ఆ మధురా పట్టణంలోకి బలరాములు బలరామకృష్ణులు ప్రవేశించారు. వెల్లువలా వచ్చిన శత్రు రాజులందరినీ జయించి పట్టణానికి విజయులై కృష్ణ బలభద్రులు వస్తున్నారు, మనసారా చూద్దాం రండి అని పురస్త్రీలందరూ చిగుళ్లను, పువ్వులను, అక్షతలను స్వాగత చిహ్నంగా అంతటా చల్లసాగారు. కాలయవనుడు శ్రీకృష్ణుని మీద దండెత్తి మథురాపురంను ముట్టడి చేయుట. ఈ విధంగా బలరామకృష్ణులు పట్టణంలోకి ప్రవేశించారు. యుద్ధ విశేషాలు అన్నీ ఉగ్రసేనునకు తెలియచేశాడు కృష్ణుడు. కొంతకాలానికి జరాసంధుడు మాత్సర్యంతో రగిలిపోతూ భూమిపై గల దుష్ట బుద్ధి గల రాజులందరినీ కూర్చుకొని పదిహేడు అక్షౌహిణుల సేనలతో కూడి మధురా పట్టణం మీదకు దండెత్తి వచ్చాడు. ఈ విధంగా పదిహేడు సార్లు దండెత్తి రావడం, పరాజయం పాలవడం జరిగింది. శ్రీకృష్ణుని బాహులనే కోట చేత రక్షింపబడుతున్న యాదవ సేనలతో పోరాడి ప్రతిసారి తన బలం అంతా నశించిపోగా మరలా పద్దెనిమిదోసారి యుద్ధానికి రావడానికి ప్రయత్నించాడు. అప్పుడు కలహ విద్యయందు సమర్థుడైన నారద మహాముని కాలయవనుని వద్దకు పోయి ఇట్లా అన్నాడు. ఓ కాలయవన, నీవు లోకంలోని భూపతులందరినీ అధికమైన భుజబలం చేత వాయువు మేఘాలను చెదరగొట్టునట్లు భంగపెట్టినవాడవు. అయితే ఏమి లాభం? యాదవులను మాత్రం గెలవలేకుండా ఉన్నావు. వాళ్ళను మర్చిపోయావా లేక పరాక్రమం లేక ఊరుకున్నావా? భయమా లేక అల్పత్వమా? యాదవులలో ఒకడు భూమి మీద తన బలాతిశయాన్ని ప్రకాశింపజేసి జరాసంధుడు మొదలైన వారిని యుద్ధంలో జయించి తరిమాడు. వానికి సమానుడు ఈ భూలోకంలో ఎక్కడా లేడు. వాని వృత్తాంతాన్ని నీవు వినలేదా? ఆ మాటలు విన్న కాలయవనుడు ఇలా ఇలా అన్నాడు. ఓ నారదా, నీవు చెప్పిన అతను ఎటువంటి రూపం కలవాడు? ఏ విధంగా వ్యవహరిస్తూ ఉంటాడు? అతని స్నేహితులు ఎవరు? అతను ఎక్కడ ఉంటాడు? ఏ పాటి భుజబలంతో యుద్ధము చేస్తూ ఉంటాడు? నా భుజబలానికి ఓర్చి నిలువజాలిన వాడేనా? వాడికి గర్వం ఉందా? అతని వివరాలు అన్నీ నాకు వివరంగా చెప్పు. ఆ మాటలకు దేవర్షి నారదుడు ఇట్లా అన్నాడు. ఓ యవనేశ్వర, విను. అతడు కారు నీల మేఘం వంటి నల్లని శరీరం కలవాడు. తామరపూల కళ్ళతో చంద్రబింబం వంటి ముఖంతో ఉంటాడు. ఉన్నతము దీర్ఘమైన బాహువులు కలవాడు. శ్రీవత్సమనే పుట్టుమచ్చ రొమ్మున కలవాడు. కౌస్తుభమనే మణి పతకంగా కలవాడు. సంపత్కరమైన పసుపు పచ్చని వస్త్రాన్ని ధరిస్తాడు. చెవులకు గల మకర కుండలాల చే కాంతి చేత ప్రకాశించేవాడు.
ఇంతవాడు అంతవాడని మాటలలో వివరించేందుకు వీలు కానివాడు, అన్ని దిక్కులను ప్రవేశ ప్రకాశించేవాడు, అంతటా సర్వకాలాల్లో ఉండేవాడు, పట్టుకోవడం చేతనైతే తప్ప లోబడనివాడు. ఆ మాటలు విన్న కాలయవనుడు ఇట్లా అన్నాడు. ఓ తాపసోత్తమ, యాదవుడు నాకు ఎంతటివాడు? ప్రళయకాల యమధర్మరాజైనా నన్ను ఎదిరిస్తే కాదని చెప్పను. యుద్ధంలో నా ధనస్సు నుండి విడవబడిన బంగారు పింజల వంటి కఠోరములైన బాణముల నుండి పుట్టిన అగ్ని జ్వాలల చేత అతనిని కాల్చి బూడిద చేస్తాను అని కాలయవనుడు ఇట్లా నారదునితో పలికి మూడు కోట్ల మ్లేచ్ఛ వీరులతో వేగంగా యుద్ధానికి బయలుదేరి మధురా పట్టణం మీద సైన్యాన్ని దించగా బలరామునితో కూడుకొని కృష్ణుడు ఇలా ఆలోచించాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి భాగంలో విశ్వకర్మ కృష్ణ నియోగంబున సముద్రంలో ద్వారకా నగరమును నిర్మించుట.